Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. NAGA SIDHI కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చాలామంది జాతకంలో నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషాలతో బాధపడుతూ ఉంటారు. వీటన్నింటికీ పరిష్కార మార్గం చూపేటువంటి కార్యక్రమమే NAGA SIDHI. ఇవాళ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు నాగ ప్రతిష్టాపనాచార్య, భవిష్యత్ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ పంగులూరి వెంకటేశ్వర శర్మ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు, కార్యక్రమానికి స్వాగతం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారితో ఎవరైనా లైవ్లో మాట్లాడాలి అనుకుంటే పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. లేదు మేము కార్యక్రమానికి కాల్ చేసినా కలవట్లేదు అని భావించేవారు పక్కన NAGA SIDHI అనేటువంటి టైటిల్ కింద మీకు ఒక 2 నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ 2 నెంబర్స్కి చక్కగా ఫోన్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఫోన్ ద్వారా జాతకపరంగా సమస్యలు ఏమన్నా ఉంటే గనక తెలుసుకోవచ్చండి. లేదు డైరెక్ట్గా కలవాలి అని ఎవరైనా భావిస్తే గనక గురువుగారు Maheshwari chambers, flat number 502, Erramanzil metro station ఆపోజిట్లో ఉన్నటువంటి బిల్డింగ్లో అందుబాటులో ఉంటారండి. అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా కలవచ్చు. హైదరాబాద్ వాసులు కావచ్చు, హైదరాబాద్ ప్రాంత పరిసర వాసులు కావచ్చు, ఎవరైనా కూడా కలవచ్చు. అదేవిధంగా మరొక సూచన అండి, గురువుగారు సహస్ర నాగ ప్రతిష్టాపనాచార్యులు అని మీ అందరికీ తెలుసు కదా. ఎప్పటికప్పుడు చాలామందికి సామూహికంగా నాగ ప్రతిష్టాపన కార్యక్రమాలు అనేవి చేపట్టడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు విశేషమైనటువంటి పర్వదినాలు ఫిబ్రవరి 5, అదేవిధంగా ఫిబ్రవరి 18వ తారీఖున రాబోతున్నాయి. ఈ 2 రోజుల్లో కూడా ఎవరైనా జాతకపరంగా నాగదోషాలు వంటి ఉండి నాగ ప్రతిష్ఠ చేయించుకోవాలి అని చెప్పి మీకు జ్యోతిష్యులు సూచించి ఉంటే అద్భుతమైనటువంటి అవకాశం అండి. ఫిబ్రవరి 5, 18వ తారీఖుల్లో సామూహికంగా నాగ ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతోంది. ఇందులో పాల్గొని మీ జాతక వివరాలు, అదే మీ పేర్లు అనేవి నమోదు చేయించుకోండి. గురుగారు కాల్ తీసుకుందాం.
ఓకే అమ్మా.
నమస్తే అండి గురుగారు. నాగప్రతిష్ఠ కార్యక్రమం సామూహికంగా అన్నారు, అంటే ప్రత్యేకంగా చేసుకోవడానికి సామూహికంగా చేయించుకోవడానికి మధ్య తేడా ఏంటి?
అవునమ్మా.
ఇప్పుడు ఫిబ్రవరి 5, 18న చేయబోతున్నటువంటి ఈ మహాద్భుత కార్యక్రమం ఎలా ఉండబోతోంది, ఎక్కడ ఉండబోతోంది?
అంటే ఒకటమ్మా, నాగప్రతిష్ఠ అనేది ఒంటరిగా చేసుకోవచ్చు, శక్తి ఉంటే కనుక విడిగానే చేసుకోవాలి. మరి శక్తి లేని వాళ్ళు మరి ఏం చేస్తారు? డబ్బు లేని వాళ్ళు ఉంటారు, బీదవాళ్ళు ఉంటారు. మరి వాడు 50,000 ఖర్చు పెట్టి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి చేయాలంటే చేయలేరు. కాబట్టి సామూహికంగా దీని గురించి చేస్తున్నాం. శక్తి లేని వాళ్ళ కోసం ఉపయోగపడాలనే ఉద్దేశంతో సత్సంకల్పంతో చేస్తున్నాం. దీనికి చేసే వాళ్ళకు కూడా ఉపాసనా శక్తి కావాలి. నాగప్రతిష్ఠ చేయాలంటే ఉపాసనా శక్తి కావాలి. అంటే సుబ్రహ్మణ్య ఉపాసన ప్రతినిత్యం చేసేవాళ్ళు కావాలి. ఆ సుబ్రహ్మణ్య మంత్రం అక్షర లక్షలు జపం చేసిన వాళ్ళు చేయగలిగితే వాళ్ళ యొక్క చేసిన ఫలితం కూడా వాళ్ళకి చేయించుకున్న వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగపడుతుందమ్మా. అట్లా కాకుండా ఏదో మనం బజార్లో షాపులో బొమ్మ తీసుకొచ్చాం, విగ్రహం ప్రతిష్ఠ చేస్తే కనుక దాని అంత శక్తి ఉండదు.
అంతే కదా.
అవును,
యంత్రం అనేది తెచ్చిన తర్వాత యంత్రానికి జపం చేయాలి, శక్తి ధారపోయాలి, అప్పుడే దానికి పవర్ వస్తుంది. అట్లాగే చేయించేవాడి దగ్గర శక్తి ఉండాలి, అప్పుడు మన కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా జరగడానికి అవకాశం ఉంటుందమ్మా.
తప్పకుండా. ఎక్కడ చేస్తున్నారు గురువుగారు ఈ కార్యక్రమం అంతా?
ఈ నెల కోహిడా గ్రామంలో ఎల్బీ నగర్ దాటిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్ దగ్గరమ్మ, కోహిడా గ్రామంలో కొండ మీద ప్రసన్నాంజనేయ స్వామి క్షేత్రం, అది ఎంతో మహిమగల క్షేత్రం. ఆ క్షేత్రంలో ప్రతినిత్యం కూడా దేవతాసర్పం తిరుగుతూ ఉంటుంది. అక్కడ చేయటం వల్ల ఎంతోమందికి ఎన్నో ఫలితాలు కలిగినాయమ్మా. సంతానం కలిగింది, చాలామందికి వివాహం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ఎన్నో రకాల సమస్యలు, ఆస్తిపరమైన కొంతమందికి ఆస్తులు చేతికి రాక ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళకు కూడా చేసిన తర్వాత ఎంతోమందికి ఫలితాలు వచ్చినాయి. ఇప్పుడు నేను అక్కడ కనీసం 2000 ప్రతిష్టలు చేయించుంటా. దానికి సహస్ర కోటి నాగ ఆరామం అని చెప్పి పేరు కూడా పెట్టామన్నమాట. చాలా విశేషమైన క్షేత్రం అమ్మ. ఆ క్షేత్రంలో మనం విశేషంగా చేస్తున్నాం.
అద్భుతం. చక్కనైన ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అంటే పక్కన ఉండేటువంటి రెండు నెంబర్స్ని సంప్రదించండి. చక్కగా మీ పేర్లు అనేవి నమోదు చేయించుకోండి. గురుగారు కాలర్. నమస్తే అండి.
హలో.
అమ్మా నమస్తే,
నమస్తే అండి.
మీ గురించేనా?
నా గురించే అండి.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
8th July
8th July
1994.
1994. Time ఉందమ్మా?
ఉందండి.
చెప్పండి.
6:21 సాయంకాలం.
6:21 సాయంత్రం. ఎక్కడ పుట్టారు?
రామగుండం.
రామగుండం. గురుగారితో మాట్లాడండి.
ఓకే అండి.
చెప్పమ్మా.
గురువుగారు, నాకు పెళ్ళై 1.5 ఇయర్ అవుతుంది.
ఓకే
డిస్టర్బెన్స్ అంటే 3 మంత్స్ తర్వాత స్టార్ట్ అయినాయి. ఇప్పుడు కొంచెం హెవీగా అయిపోయినాయి గురువుగారు. నేను సుబ్రహ్మణ్య స్వామికి నిత్యాభిషేకం చేస్తాను.
ఓకే,
ఆయనను బాగా నమ్ముతాను, శివుడిని కూడా నమ్ముతాను.
చెప్పమ్మా.
అసలు ఎందుకు ఇలా అవుతుంది అర్థం అవ్వట్లేదు. అంటే ఇప్పటికీ
జాతకరీత్యా ఏనమ్మా చెప్తున్నానండి. జాతకరీత్యా సప్తమంలో చంద్రుడు ఉన్నాడు మీ జాతకంలో. మిథున లగ్నంలో చంద్రుడు కనుకుంటే ద్వికళత్ర యోగం అంటారు. రెండో పెళ్లి చేసే అయ్యే యోగం కనపడుతుంది ఈ జాతకంలో. అది కాకుండా పంచమంలో కేతు ఉన్నాడు, నాగదోషం కూడా ఉంది. ఈ రెండింటి వల్ల భార్యాభర్తల మధ్యలో సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి జాతకం ముందు పరిశీలించాలి. ఇద్దరు భార్యాభర్త జాతకం చూస్తే చెప్పగలుగుతామమ్మా. నీదైతే బలంగా ఉంది, ద్వికళత్ర యోగం ఉంది, అంటే రెండో పెళ్లి యోగం కనపడుతుంది జాతకంలో. దానికి సరైన శాంతి చేసుకుంటే మీ ఇద్దరు కూడా అన్యోన్యత కలుగుతుందమ్మా.
మా పరిష్కారం తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక నెంబర్స్ ఉన్నాయి కదా స్క్రీన్ మీద, వాటిని సంప్రదించండి. వివరంగా ఏ విధంగా పరిష్కారం తెలుసుకోవాలనేది తెలుస్తుంది. Next caller. నమస్తే అండి,
నమస్తే అండి.
మీ పేరు?
పేరు రజిత అండి.
రజిత గారు. డేట్ ఆఫ్ బర్త్ ఉందా అమ్మా?
మా అమ్మాయి వివాహం కోసం అండి.
ఇవ్వండి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
21-1-94.
టైము?
టైము సాయంత్రం 5:35, శుక్రవారం.
అమ్మాయి పేరేంటండి?
అనుష అమ్మాయి పేరు.
ఎక్కడ పుట్టింది?
వరంగల్లో పుట్టిందండి.
వరంగలా? సరే, గురువుగారితో మాట్లాడండి అమ్మా.
చెప్పండి అమ్మా.
నమస్కారం అండి గురువుగారు.
నమస్కారం.
అమ్మాయి పెళ్లి కోసం అండి.
ఇంతకుముందు ఏదైనా ఒక సంబంధం అనుకోని అయిపోయింది అని ఉందా దగ్గర దాకా వచ్చి?
దగ్గర దాకా రాలే కానీ వచ్చి వెళ్ళిపోతున్నారు, ఏం చెప్పట్లేదు.
మాంగళ్య దోషం ఉంది, అమ్మాయికి అష్టమంలో రాహు ఉన్నాడు. ఎస్పెషల్లీ మకర లగ్నంలో కనుక రాహు ఉన్నట్లయితే, కుంభలగ్నంలో రాహు ఉన్నట్లయితే ఖచ్చితంగా వివాహం లేట్ అవుతుందమ్మా. లేట్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఒకవేళ అయినా కూడా పెళ్ళయిన తర్వాత సమస్యలు వచ్చే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఆ శనికి రాహుకి చేయించండి, ఒకసారి శాంతి చేయించండి. చేసిన తర్వాత పెళ్లి ప్రయత్నం చేయండి. అమ్మాయి దాంట్లో మాంగళ్య దోషం ఉందని చెప్తున్నాను కాబట్టి అబ్బాయికి వచ్చే సంబంధం కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. ఆ అబ్బాయి కళత్ర స్థానం కనుక బలంగా ఉన్నట్లయితే వీళ్ళిద్దరి సంసారం బాగుంటుంది. కాబట్టి చేసే ముందు జాగ్రత్తగా మంచి జ్యోతిషుడు చూపించి పరిశీలించిన తర్వాత ఓకే చేయండి, బాగుంటుంది.
తప్పకుండా. నెక్స్ట్ కాలర్ గురుగారు. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు?
మా పేరు రాధా అండి.
రాధా గారు. డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా అమ్మా?
మా బాబుది 6/5/2008 మధ్యాహ్నం 3:33కు
ఎక్కడ పుట్టాడమ్మా బాబు?
హైదరాబాద్లో.
పేరు?
పేరు అఖిలేశ్వర్ రెడ్డి.
గురుగారితో మాట్లాడండి అమ్మా.
ఓకే.
చెప్పమ్మా.
నమస్తే గురువుగారు.
నమస్కారం. సమస్య ఏంటో చెప్పు.
మా బాబు గురుగారు
ఆరోగ్యం బాగుందా?
కొంచెం బాగలేదు గురువుగారు.
ఆరోగ్యపరమైన దోషం కనపడుతుంది. ఏమైనా కింద పడటం, దెబ్బలు అట్లా తగిలినా ఎప్పుడన్నా?
అట్లా ఏం లేదు, సైకిల్లోంచి పడినాడు అంతే, అంత తప్ప ఏం లేదు గురువుగారు.
ఆరోగ్యం కాస్త బాగలేదు. ఆరోగ్య అమ్మా
చదువు అట్లా, చదువు గురించి అడుగుదామని గురువుగారు.
చదువు బాగానే ఉందమ్మా, కాస్త ఆరోగ్యం బాగాలేదు ప్రజెంటు. నాగదోషం కూడా ఉంది. ఆ నాగదోషం ప్రభావం వల్ల చదువు సాగదు ఎవరికైనా.
అవును.
నిత్యకృత్యంలో ఏం జరుగుతుందంటమ్మా, నాగదోషం ఎవరికున్నా సరే ఖచ్చితంగా చదువులో కుంటుపడుతుంది. వాడు మంచి పీజీ చేయాల్సిన వాడు కూడా డిగ్రీ తాగిపోవడం, మంచి ఐఐటి చదవాల్సిన వాడు ఇంజనీరింగ్ తాగిపోవడం, ఇట్లా చాలామందిని చూస్తున్నామమ్మా. కాబట్టి ఎవరైనా సరే నాగదోషం ఉన్నట్లయితే ముందుగా పరిహారం చేయించుకోండి. ఈ నాగదోష పరిహారం చేస్తే విద్య ఉన్నతమైన విద్యలకు వెళ్ళడానికి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగుంటుంది.
తప్పకుండా. మరొక కాలర్ గురుగారు. నమస్తే అండి.
హలో,
అమ్మా నమస్తే.
నమస్కారం మేడం.
మీ గురించేనమ్మా?
అవును మేడం.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
డేట్ ఆఫ్ బర్త్ లేదు మేడం, పేరు ప్రకారమే.
సరే, మీ పేరు?
సంధ్య మేడం.
ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
మేము ప్రస్తుతం ఇప్పుడు హైదరాబాద్ నుంచి మేడం.
హైదరాబాద్ నుంచేనా? మాట్లాడండి గురువుగారితో.
మాదే.
చెప్పమ్మా.
నమస్కారం గురుగారు.
నమస్కారం. నీ పేరేంటి? సంధ్యానా?
అవును గురుగారు.
పెళ్ళయిందా?
కాలే గురుగారు.
చదువు అయిపోయిందా మధ్యలో?
అవును గురుగారు, జాబ్ గురించి ట్రై చేస్తున్నా, గవర్నమెంట్ జాబ్.
చదువు అయిపోయిందా అంటున్నా.
చదువు అయిపోయింది సార్.
మధ్యలో బ్రేక్ వచ్చిందా ఏం లేదా?
ఏం రాలేదు, జాబుకే ట్రై చేస్తున్నా.
ఓకే, టైం అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. ఎన్నాళ్ళు అయింది చదువు అయిపోయింది ఇది?
నాది 10 years అవుతుంది.
ఓకే. ప్రజెంట్ శని బాగలేడమ్మా, ఏలినాటి శని నడుస్తుంది గోచార రీత్యా. ఆ శని ప్రభావం వల్ల నువ్వు ఎంత ప్రయత్నం చేసినా ఏ పని కాదు, అవునా?
అవును సార్.
చిన్న జాబుకు ప్రయత్నం చేసినా కూడా అది విఫలం అవుతూ ఉంటుంది.
అవును.
శనికి ఒక్కసారి జపహోమాలు చేయించుకోమ్మా. శనికి జపహోమాలు చేస్తే ఖచ్చితంగా నీకు ఏదో మంచి ఉద్యోగం వస్తుంది.
తప్పకుండా. మరొక కాలర్ గురుగారు. నమస్తే అండి,
నమస్తే మేడం,
మీ పేరండి?
నా పేరు బలరాం అండి.
అయ్యా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
19/10/1977.
ఓకే, 1977. టైం అండి?
19/10/1977 బలరాం అండి.
అయ్యా టైం చెప్పండి.
మార్నింగ్ 9 to 9 లోపల, 9 లోపల మార్నింగ్.
9-2. ఎవరి గురించి అండి ఈ జాతకం?
నా గురించే మేడం.
మీ పేరు?
బలరాం అండి,
ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
నెల్లూరు డిస్ట్రిక్ట్ కావాలండి.
మాట్లాడండి గురువుగారితో.
చెప్పండి.
గురువుగారు నమస్తే. గురుగారు,
నమస్కారం, చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
అదే ఇటీవల కాలంలో కొద్దిగా సజావుగా జరగడం లేదు.
అయ్యా
బ్రేక్ అవుతుందండి మీ వాయిస్, కొంచెం ఫోన్ దగ్గరగా పెట్టుకొని మాట్లాడండి.
మేడం హలో
చెప్పండి
చెప్పండి
గురువు గారు,
చెప్పండి చెప్పండి.
అదే ఇటీవల కాలంలో సజావుగా లేదు గురువు గారు, దానివల్ల కనుక్కుందామని జాతకం.
ఈ వాయిస్ ఏం వినపడట్లేదండి.
అయ్యా, మీ వాయిస్ అయితే సరిగ్గా వినిపించట్లేదు. పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీకు పక్కన స్క్రీన్ మీద నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, NAGA SIDHI అనేటువంటి టైటిల్ కింద. సో ఆ నెంబర్స్కి ఫోన్ చేయండి, పీఠంకి కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు చెప్తారు. నెక్స్ట్ కాల్ తీసుకుందాం గురుగారు. నమస్తే అండి. అమ్మా నమస్తే, మీ గురించేనా? కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది. అయితే గురుగారు, మొన్న మీరు ఒక మంచి విషయాన్ని చెప్పడం జరిగింది.
అవునమ్మా, అవును,
నాగదోషాలు అనేవి ఎలా ఏర్పడతాయంటే స్వయంకృత అపరాధాల వల్ల ఎలా వస్తాయి అనేది చెప్పడం జరిగింది.
అవునమ్మా,
అలా స్వయంకృత అపరాధాల వల్ల వచ్చినటువంటి నాగదోషాలు, సర్పదోషాలు వంటివి ఎంత ప్రభావాన్ని చూపిస్తాయి? వాటికి నిజంగా పరిష్కార మార్గం ఉండదా? ఎందుకంటే మొన్న మీరు చెప్పింది తరతరాల పాటు పట్టి పీడించేస్తాయి అన్నారు.
అవును, అవును, ఖచ్చితంగా ఉంటాయమ్మా.
ఉంటాయండి సొల్యూషన్స్ వాటికి?
ప్రధానంగా ఏంటంటే నిత్యకృత్యంగా కూడా ఎప్పుడైతే మనం సర్పాలకు అపరాధం చేస్తామో నిత్య సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి దండం పెట్టడం, నాగులు పంచమేటప్పుడు అట్లాంటప్పుడు నాగులు చవితప్పుడు పాలల్లో పాలు పుట్టలో పాలు పోయటం కానివ్వండి. తర్వాత గమనించుకోవాలి మనం ఇబ్బంది పడుతున్నామా లేదా, ఎటువంటి స్ట్రగుల్ పడుతున్నాం, పిల్లలు ఇబ్బంది పడుతున్నారా, జీవితంలో పైకి రాలేకపోతారు. కొంతమంది పిల్లలు చదువుకుంటారు, మంచి టాలెంట్ ఉంటుందమ్మా, వృద్ధిలోకి రాలేరు, మంచి జాబ్స్ రావు, తర్వాత వివాహం లేటు, ఇవన్నీ కూడా నాగదోష ప్రభావమే. ఖచ్చితంగా చాలామంది ఇవాళ రేపు ఏం చేస్తున్నారంటమ్మా, కొంతమంది తెలియక చెప్పేవాళ్ళు అట్లా చెప్తూ ఉన్నారు, కాళహస్తి వెళ్తారు, కాళహస్తిలో ఒక కొబ్బరికాయ పెట్టి పూజ చేస్తున్నారు. కాళహస్తిలో ఏం చేస్తారంటే కొబ్బరికాయ పెట్టి దానికి పూజ చేస్తారు. ఒకటి 300 రూపాయలు, ఒకటి 3000 రూపాయలు వేరియేషన్స్ అక్కడ.
కొబ్బరికాయ పెట్టి పూజ చేస్తే కాలసర్పదోషం ఎప్పుడు పోదమ్మా. కొబ్బరికాయ మన ఇంట్లో పెట్టి మన ఇంట్లో కూడా బ్రాహ్మణ పిలిచి చేయించుకోవచ్చు. కాకపోతే క్షేత్ర దర్శనం వల్ల కొంత దోషం పోతుంది. అది కూడా అభిషేకం చేయించాలి. కాళహస్తిలో అమ్మవారికి నాగాభరణం ఉంటుంది. ఆ నాగాభరణం ఇట్లా కనపడుతుంది, మన అభిషేకం చేసేప్పుడు ఇట్లా నాగాభరణం కనపడుతుందమ్మా. ఆ దర్శనం కనుక చేసుకున్నట్లయితే నాగదోషం కొద్దిగా హరిస్తుంది, మొత్తం పోదమ్మా. అట్లాగే ఈశ్వరుడికి నవగ్రహ మండపం ఉంటుంది, స్వామివారికి ఎదురుగా ఇట్లా ఆర్చిలాగా ఉంటుంది చూడండి శివలింగం పైన, కొంత నవగ్రహ దోషం పోతుంది.
అవును అవును.
ఆ అభిషేకం చేయడం వల్ల కొంత ఆ సంవత్సర కాలం బాగుంటుంది తప్ప జీవితకాలంలో ఈ సమస్యలన్నీ పోతాయని మాత్రం ఎక్కడా లేదు. ఒక 20-30 ఏళ్ల క్రితం ఇటువంటి ఎక్కడా లేదు, కాళహస్తిలో ఈ పూజలు లేవు. ఈ మధ్యకాలంలో జ్యోతిష్యం గురించి కొంచెం అవేర్నెస్ పెరిగిన తర్వాత ఏదో కొంతమంది జ్యోతిష్యులు చెప్తున్నారు, చేస్తున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. కొంతమంది కుక్కి సుబ్రహ్మణ్యం దగ్గరికి వెళ్తున్నారమ్మా. కుక్కి సుబ్రహ్మణ్యంలో ఏం చేస్తారంటే ఒక విగ్రహం పెట్టి దానికి అర్చన చేసి దాన్ని తీసుకుని ఒక అలమరలో పెడతారు. అలమరలో పెడితే ప్రతిష్ట అవుతుందా? ప్రతిష్ట అనేది స్థిరంగా ఉండేదాన్ని ప్రతిష్ట అంటాం. ఒక యంత్రం పెట్టి స్థిరంగా ఉండి దాన్ని నవరత్నాలు, పంచలోహాలు, పాదరసం, నవపాషాణాలు ఇవన్నీ కూడా వేసి ప్రతిష్ట ఎప్పుడైతే చేస్తామో దానికి శక్తి వస్తుంది. ఈ కుక్కి సుబ్రహ్మణ్యంలో అట్లా చేస్తున్నారు. చాలామంది మా దగ్గర కొన్ని లక్షల మంది వచ్చి ఉంటారు ఇప్పటికి. ఇవన్నీ చేసామండి, మాకు పనులు కావట్లేదు. కొంతమంది హోమాలు చేస్తారు, జపాలు చేయిస్తారు. చివరికి ఏమవుతుందంటే ఇన్ని పూజలు చేస్తున్నాం కదా, మాకు ఎందుకు ఫలితం రావట్లేదు, నిజంగా దేవుడు ఉన్నాడా, ఇదంతా మాయా అనేటువంటి ఆలోచనలు చాలామందికి వస్తున్నాయమ్మా. ప్రధానంగా ఇవి చేసినా ఎప్పుడైతే ఫలితం రాలేదంటే మీరు చేసినది సరిపోలేదు. దోషం ఎంత బలంగా ఉన్నదో ఫస్ట్ విశ్లేషించుకోవాలి. మన జాతకంలో ఏ రకమైన దోషం ఉంది, ఎటువంటి దోషం ఉంది, అది ఏ ప్రభావం చూపిస్తుంది, సంతానం మీద చూపిస్తుందా, ఉద్యోగం మీద చూపిస్తుందా, వైవాహ జీవితం మీద చూపిస్తుందా, చూసుకున్న తర్వాత కనుక కరెక్ట్ రెమెడీ చేసినట్లయితే ఫలితాలు వస్తాయి. ఎప్పుడు కూడా శాస్త్రం తప్పు కాదమ్మా, శాస్త్రం ఎప్పుడు కరెక్టే. చెప్పేవాడిలో కరెక్ట్ చెప్పాలి, చేయించేటప్పుడు కరెక్టే చేయించాలి. ఈ రెండు కలిసినప్పుడే శాస్త్రం మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు ఓ డాక్టర్ దగ్గరికి వెళ్తామండి, డయాగ్నోస్ చేస్తారు, ఇదా బలానా ప్రాబ్లం అని చెప్తాడు డాక్టర్. చెప్పిన తర్వాత ఏం చేయాలి, కరెక్ట్ మెడిసిన్ డాక్టర్ ఇవ్వాలి, పేషెంట్ వేసుకోవాలి.
అవును
ఈ మూడు మ్యాచ్ అయినప్పుడే వైద్యం పనిచేస్తుంది. జ్యోతిష్యం కూడా అంతే, ఈ మూడు కలవాలి. కొంతమంది ఏమైందంటే వాళ్ళ జ్యోతిష్యం వచ్చి వేదం రానివాడు కనుక కార్యక్రమం చేయిస్తే ఇంకో బ్రాహ్మడు ఏం చేస్తున్నాడో నాకు తెలియదు, నాకు రాకపోతే, వేదం రాకపోతే అప్పుడు ఏమవుతుంది, వాడు ఏం చేసినా అదే బ్రహ్మ విద్య.
అవును,
వచ్చే భక్తుడు మమ్మల్ని నమ్ముకొని వస్తాడు. దీనివల్ల మిస్ మ్యాచ్ అవుతున్నాయి కొన్ని, దానివల్ల సమస్యలు వస్తున్నాయి తప్ప శాస్త్రం ఎప్పుడు తప్పు కాదమ్మా.
కరెక్ట్.
ఖచ్చితంగా ఏ రకమైన దోషం ఉందో దాన్ని కరెక్ట్గా పరిశీలించిన తర్వాత లోతుగా దానికి ఏం చేయాలో విశ్లేషించుకొని చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
అద్భుతం. నెక్స్ట్ కాల్ రండి. నమస్తే అండి.
నమస్కారం మేడం.
మా మీ పేరు?
ప్రకాష్ మేడం.
ప్రకాష్ గారు, మీ గురించేనా?
అవును మేడం, నా గురించి.
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
లేదు మేడం, డేట్ ఆఫ్ బర్త్ లేదు.
ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచి మేడం.
మాట్లాడండి గురువుగారితో.
లేదు మేడం, లేదు.
చెప్పండి,
టీవీ వైపు చూడకండి, మాట్లాడండి డైరెక్ట్గా ఫోన్లో.
వస్తారు.
చెప్పయ్యా ప్రకాష్, నీ సమస్య ఏంటో చెప్పు.
నమస్కారం సార్.
నమస్కారం.
సార్ నేను చూడట్లేను సార్ ఇప్పుడు.
టీవీ చూస్తున్నారు ఆయన.
సార్ ఇప్పుడు నాకేంటంటే 2005లో పెళ్ళయింది. అప్పటి నుంచి ఏం బాగాలేదు సార్ నాకు.
ఓకే.
అప్పటి నుంచి ఏం బాగాలేదు. ఇంట్లో అంత అల్లరి అల్లరి ఇల్లరి ఇల్లరి మొత్తం చిచ్చు అవుతుంది. నాకు ఇంకేంటంటే కాలు ఏంటంటే ప్యారడైజ్ వచ్చింది నాకు, ప్యారడైజ్.
సంతానం ఉన్నారా? సంతానం ఎంత? ఒక పని చేయను ఆయన, ఇప్పుడు ఈ దోషాలన్నీ కూడా నాగదోషం వల్లే ఖచ్చితంగా.
సంతానం ఉంది.
ఎందుకంటే మీ జాతక చక్రం ఉంటే కరెక్ట్గా బలానాది బలానా గ్రహం చేస్తే సరిపోతుంది, డైరెక్ట్ చెప్తాం. ఇన్ని సఫర్ అవుతున్నా అంటే నాగప్రతిష్ఠ చేయండి. నాగప్రతిష్ఠ ఎవరన్నా చేసుకోవచ్చమ్మా.
హుహు.
మీరు ఇంతకుముందు లాస్ట్ టైం ప్రశ్న అడిగారు, అప్పటి మిస్ అయింది అది.
అవును. అవును. అదే.
నాగప్రతిష్ఠ ఎవరన్నా చేయొచ్చు. ఇప్పుడు సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల నష్టం లేదు.
హ్మ్.
సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల, నాగప్రతిష్ఠ చేయడం వల్ల ఎవరైతే ఇల్లు కొనుక్కోవాలనుకోని కొనుక్కోలేకపోతారు, ఆశ ఉంటుంది, డబ్బు సంపాదిస్తారు, డబ్బు నిలబడదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. చేయడం వల్ల సంవత్సరం తిరిగే లోపల ఖచ్చితంగా ఇల్లు కొంటారమ్మా, దీంట్లో అనుమానం లేదు. మొన్న నాకు కాల్ వచ్చిందమ్మా, ఒక లేడీ ఆడమనిషి కాల్ చేసింది. వాళ్ళ తండ్రి గారు పాము పారబెట్టి తీస్తుంటే 7 తలల పాము వచ్చిందటమ్మా. 7 తలలు కట్ అయిపోయి ఇటు పారలోకి వచ్చేసిందిట.
అయ్యో!
చేసిన తర్వాత సరే ఏం చేస్తాడు, తప్పైంది స్వామి, తర్వాత చెంపలేసుకున్నట్ట. తర్వాత ఆయనకి మొత్తం 13 మంది సంతానం అమ్మ. 6 ఆడపిల్లలు, 6 మగపిల్లలు, 3 ఆడపిల్లలు చనిపోయారట. అది జరిగిన తర్వాత పొరపాటు చేతికి వచ్చింది.
అంటే అది ఆయన తప్పు కాదు కదా గురువుగారు. పొరపాటున జరిగింది.
అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే అమ్మా, పుట్టలు తవ్వుతున్నారు ఇవాళ రేపు. ఈ డెవలప్మెంట్ వచ్చేసిన తర్వాత, డెవలప్మెంట్స్ ఎక్కువైపోయిన తర్వాత స్థలం కోసం పుట్టలు తవ్వుతున్నారు.
ఆహా!
పుట్ట ఎక్కడుందో తెలియదు మనకి. ముందు భూమి టెస్ట్ చేసుకోవాలి ఇల్లు కట్టాలంటే. ఆ పుట్ట తెలియక తవ్వడం వల్ల ఆ 7 తలల పాము పారకు వచ్చేసింది. 7 తలలు కట్ అయి వచ్చిందిట. ఆయనకు 13 మంది సంతానం అప్పటికే. 6 మగపిల్లలు చనిపోయారు, 3 ఆడపిల్లలు చనిపోయారు. తర్వాత ఒకటే మగపిల్లాడు బతికాడు. ఆ మగపిల్లాడు వాళ్ళు మొన్న నాకు కాల్ చేశారు, స్వామి ఇట్లా జరిగిందండి మాకు. ఆయనకి తర్వాత 2 ఆడపిల్లలు పుట్టారు. 7 సంవత్సరాల తర్వాత ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఒక అమ్మాయి వాళ్ళ హోటల్ వాళ్ళది, ఆ పాలల్లో పడి అమ్మాయి చనిపోయింది.
అబ్బా!
వేడివేడి పాలల్లో పడిపోయి చిన్న పాప అమ్మాయి చనిపోయింది. తర్వాత 11 సంవత్సరాలకు వాళ్ళు మళ్ళీ సంతానం మగపిల్లాడు కలిగాడు. ఇప్పటికి కూడా వాళ్ళంటూ పాములు రావడం కానివ్వండి, పాములు ప్రతినిత్యం కల్లోకి రావడం, ఇట్లా ఇది ఎంత మహాపాపం. 7 తలల సర్పం అంటే దేవతా సర్పం అది.
హ్మ్.
సామాన్యంగా మనిషి దృష్టికి పడదు అది. అటువంటిది కలిగిందంటే మరి ఎంత ఆదిశేషుడు ఆయన, మరి ఎంత ఎంత దోషం అది.
ఆదిశేషుల్లాగా అనిపిస్తుంది.
వాళ్ళు ఇంతవరకు ప్రతిష్ఠ చేయలేదు. నేను నాకు ఫోన్ చేసి చెప్పి ఇట్లాంటివి ఉన్నాయండి చేసుకోవాలని చెప్తే, ఆ రోజు మనం మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు చెప్పారు ఇట్లా జరిగింది స్వామి అని చెప్పారు. ఇట్లా ఎంతోమంది జరుగుతున్నది తెలియక మిస్గైడ్ చేస్తున్నారు, చెప్పేవాళ్ళు కూడా కరెక్ట్ చెప్పట్లేదు.
హ్మ్.
దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారమ్మా. ఇది కరెక్ట్గా తెలుసుకొని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైనా సరే మాకు జాతకం లేదనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నాగప్రతిష్ఠ చేయండి. ఎటువంటి సమస్యలున్నా ఖచ్చితంగా నెరవేరుతాయి, మన దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
తప్పకుండా. మరొక కాల్ రండి. నమస్తే అండి.
కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది. గురువుగారిని ఎవరైనా డైరెక్ట్గా కలవాలి అని అనుకుంటే కనుక హైదరాబాద్ పరిసర ప్రాంతవాసులైతే చక్కగా ఎర్రమంజిల్ మెట్రో స్టేషన్ ఆపోజిట్లో మహేశ్వరి ఛాంబర్స్ అని ఆఫీస్ ఉందండి. అక్కడ ఫ్లాట్ నెంబర్ 502లో గురువుగారి పీఠం ఉంది. అక్కడికి వెళ్ళి చక్కగా డైరెక్ట్గా కలిసి జాతకపరంగా మీకు ఎలాంటి సందేహాలున్నా నివృత్తి చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటి వరకు చెప్తూ వస్తున్నారు కదా, జీవితంలో సంతానం లేదు, వివాహం జరగడం లేదు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, ఏ పనులు ముందుకు వెళ్ళడం లేదు అని భావించే వాళ్ళు ఎవరైనా సామూహికంగా చేస్తున్నటువంటి నాగ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని సత్ఫలితాలు పొందండి. ఈ కార్యక్రమం అయితే ఈ నెల ఫిబ్రవరి 5వ తారీఖున, 18వ తారీఖున జరుగుతోందండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి రెండు నెంబర్స్కి కాల్ చేసి చక్కగా మీ గోత్రనామాలు అనేవి నమోదు చేయించుకోండి. మరొక కాలర్ గురుగారు, నమస్తే అండి.
ఓకే
అమ్మ, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేయాలి, లేకపోతే కాల్ కట్ అయిపోతుంది. ఎవరి గురించి?
పెట్టానండి.
ఎవరి గురించి?
నా గురించేనండి.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
ఇస్తానండి.
చెప్పండి.
2/2/79 అండి, 1979 అండి.
2/7/79. టైం అండి?
అవును. టైము ఒక్క నిమిషం.
అయ్యా చెప్పాలి.
టైం వచ్చేసండి రాత్రి అండి. రాత్రి టైము కరెక్ట్గా ఐడియా లేదు కానండి, రాత్రి అండి.
సార్ చెప్పయ్యా, నీ సమస్య ఏంటో చెప్పు.
టైం
సరే మాట్లాడండి గురువుగారితో.
హలో.
చెప్పు, సమస్య ఏంటో చెప్పు, దానికి పరిష్కారం చెప్తా.
అంటే నాకు ఏ పని చేసినా కలిసి రావట్లేదండి. ఏ పని చేసినా ఖాళీగా ఉంటున్నానండి ప్రజెంట్.
ఓకే ఓకే, ఒక పని చేయి, నాగప్రతిష్ఠ చేయి.
హలో.
ఎందుకంటే టైం కరెక్ట్గా ఉండాలి. టైం కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా చెప్పగలుగుతావు. నువ్వు లైవ్లో పెట్టి ఫోన్ ఎత్తుకుంటూ లేకపోతే టైం ఎత్తుకుంటూ చెప్పడం కష్టం కదా. లేదంటే తర్వాత విడిగా కాల్ చేయి, కరెక్ట్గా చూసి చెప్తావు. ఓకేనా?
అయ్యా సరైన పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే గనక మీరు టైం ఉండాలి, జాతకం కరెక్ట్గా తెలియాలి అంటే అన్ని వివరాలు ఉంటేనే మీకు చెప్పగలుగుతారు. లేదు అంటారా మీకుండే సందేహాలు ఆ నెంబర్స్కి పక్కన ఉండేటువంటి ఆ పీఠం తాలూకా రెండు నెంబర్స్కి కాల్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. మరొక కాలర్, నమస్తే అండి. నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
అమ్మా మీ గురించేనా?
మా పాప గురించి మేడం.
పాప వివరాలు ఇవ్వండి అమ్మా.
పాప హాస్పిటల్ హైదరాబాద్లో పుట్టింది మేడం. హేమన్య పేరు.
డేట్ ఆఫ్ బర్త్ అమ్మా. టీవీ చూడకండి అమ్మా, దయచేసి వస్తున్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
Madam
Date of birth
date of birth వచ్చేసి 7:25 madam PM.
అది టైం అమ్మా, మీరు డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. ఎప్పుడు పుట్టింది, ఏ నెల, ఏ సంవత్సరం?
11 madam, 11 11 date, first month 2020 madam.
చెప్పు,
2020 11/1. సరే అమ్మా, మాట్లాడండి గురుగారితో.
చెప్పమ్మా.
సమస్య ఏంటో చెప్పండి. ఆరోగ్యం బాగుందా? చిన్నపిల్లలకి ఏముంటాయి? సహజంగా ఆరోగ్య సమస్యలు ఉంటాయి చిన్నతనంలో.
నమస్తే పంతులు, పాపకి పానం బాగుంటలేదు.
నమస్తే.
హేమన్య అనే పేరు ఉంచొచ్చా లేకుంటే పేరు చేంజ్ చేయాలా పంతులు?
ప్రస్తుతానికి బాగలేదు, ఒక సంవత్సరం నుంచి బాగలేదు ఆరోగ్యం.
అవును అవును పంతులు, ఉంటుంటేనే కడుపు నొప్పి అంటుంది, అది అంటుంది, ఇది అంటుంది.
అదే చెప్పిందేనమ్మా, ప్రజెంట్ గోచారరీత్యా సమయం బాగాలేదు, మీరు పెట్టిన టైం ప్రకారం పేరు బాగాలేదు, ఓకేనా?
చదువులో ఎలా ఉంది?
కాబట్టి శని బాగాలేడు, శనికి హోమం చేయించండి, చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా వివరంగా కావాలంటే తర్వాత కాల్ చేయి, ఎందుకంటే టైం కరెక్ట్ ఇవ్వాలి. నువ్వు చెప్పేది వినపడిస్తే లేదు కాబట్టి శనికి హోమం చేయించుకో, బాగుంటుంది.
నెక్స్ట్ కాలర్ గురుగారు. నమస్తే అండి,
నమస్కారం మేడం.
మీ పేరండి?
శ్రీనివాస్ అండి.
అయ్యా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
26/11/1991.
26/11. టైం అండి?
టైం రాత్రి 2:45 అండి, తెల్లవారితే 27.
ఆహా, ఓకే. ఓకే, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
హైదరాబాద్ అండి. కాకపోతే నేను పుట్టిన ప్లేస్ వచ్చేసి గోదావరిఖని.
గురుగారితో మాట్లాడండి.
చెప్పయ్యా, సమస్య ఏంటి చెప్పు.
నమస్కారం సార్.
నమస్కారం.
గురుగారు, ఇది ఈ మధ్య కొంచెం ఏ పని చేసినా కలిసి రావడం లేదు, ఉద్యోగరీత్యా అన్ని చాలా ఉద్యోగాలు ట్రై చేయడం జరుగుతుంది, గౌట్ కానీ ప్రైవేట్ కానీ.
ఓకే.
ప్లస్ ఇంట్లో కూడా కొంచెం మా భార్యకి నాకు చిన్న చిన్న డిస్టర్బెన్స్ అట్లా ఉంటున్నాయి. అయితే.
ప్రధానంగా నాగదోషం ఉంది, ఓకేనా? నాగదోషాన్ని పరిహారం చేసుకుంటే నీ కాలం కలిసి వస్తుంది. ఇప్పటివరకు నువ్వు సంపాదించింది పెద్దగా ఏం లేదు, అవునా కాదా? ఇప్పటివరకు పెద్దగా కలిసి రాలేదు నీకు. నాగప్రతిష్ఠ చేయించుకోండి, ఖచ్చితంగా ఇక్కడి నుంచి రాబోయే కాలం అద్భుతంగా ఉంటుంది. కాలసర్పదోషం ఉంది జాతకరీత్యా.
తప్పకుండా. నెక్స్ట్ కాలర్ గురుగారు. నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే అండి. ఇది మా బాబు గురించి. బాబు పేరు వరుణ్ అండి. 18 February 1995. Time of birth 1:56, అంటే early hours of Saturday.
Okay.
50 150?
ఎలా ఉంది ఏంటి బాబుకి?
1856.
అదే
అమ్మా ఎక్కడ పుట్టాడు?
చెన్నై అండి, చెన్నై.
మాట్లాడండి గురువుగారితో.
చెప్పండమ్మా.
నమస్కారం గురుగారు.
నమస్కారం. ఆరు
బాబు మ్యారేజ్ గురించి, అంటే మ్యారేజ్ మళ్ళీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అవన్నీ అడగడానికి గురుగారు.
జాతకరీత్యా బాగుంది. ఏం చేస్తాడు అబ్బా? ఇంజనీరింగా మీ బాబు?
అవునండి, ఇంజనీరింగేనండి, ఇంజనీరింగే.
జాతకరీత్యా బాగుందమ్మా, జాతకం బాగుంది. కుజదోషం కొద్దిగా ఉంది అంతే, కుజుడు బాగలేడు. ఆరోగ్యం బాగుంటుందా?
ఆరోగ్యం బాగానే ఉంటుందండి. కొంచెం కోపం ఎక్కువ, పేరెంట్స్ దగ్గర అంత అఫెక్షనేట్ గా ఉండడు.
బాగుంది. సహజంగా ఎవరికైనా సరే కుజుడు కనుక కుజదోషం అంటే కోపం ఎక్కువ ఉంటుందమ్మా. కాబట్టి వచ్చే అమ్మాయి కూడా కుజదోషం ఉన్న అమ్మాయిని ఇచ్చి చేయాలి. కుజుడికి ఒకసారి శాంతి చేయించండి, చేస్తే బాగుంటుంది.
తప్పకుండా. సహస్ర నాగప్రతిష్టాపన, సామూహిక నాగప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతోందండి ఫిబ్రవరి 5, 18వ తారీఖున. ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్ని సంప్రదించండి. ధన్యవాదాలు గురుగారు, చాలా మంచి విశేషాలు తెలియజేశారు. అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇది వాటి NAGA SIDHI కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.